అండ్ చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఏంటంటే అన్ని ముక్కల చీరలు అండి. ముక్కల చీరల్లో కూడా జాయింట్ ఎనీ ప్లేస్ అనమాట. అంటే లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి ఇలాంటి వాటికి మాత్రమే సెట్ అవుతాయి. సారీస్కి సెట్ కావా అని కూడా నేను చాలామంది అడిగారు కదా, సారీస్కి సెట్ అవుతాయి. మాకు అతుకు ఎక్కడ వచ్చినా పర్లేదు, మేము జాయింట్ ఎక్కడైనా పర్లేదు, మేము సారీస్కి యూజ్ చేసుకుంటాము అంటే మీరు 100% సారీస్కి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి గ్రీన్ కలర్కి maroon colour pen Kalamkari design అయితే వచ్చింది. ప్యాటర్న్ వచ్చేసి మనకి క్రష్ వస్తుందండి, సెమీ క్రష్ వస్తుంది, మార్బుల్లో క్రష్ అనమాట. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంటుంది. కావాలి నీడుంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. 199 రూపాయలు పడుతుంది ఒక్క చీర, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. షిప్పింగ్ వచ్చేసి ఒక్క చీరకి 70 రూపాయలు, రెండు చీరలకి 100 రూపాయలు, మూడు చీరలకి 130 రూపాయలు, నాలుగు చీరలకి 150 రూపాయలు. అలాగే 5 చీరలు తీసుకుంటే all over India free shipping అండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్. అంటే కొన్నిటికి ఏంటంటే ఆ సారీ లెంత్ వచ్చేసి ప్రాపర్గా 5.5 లెంత్లు వచ్చాయి. మనకి 3 + 2.5 రావచ్చు, 4 + 1.5 రావచ్చు, అలా అయినా రావచ్చు. కొన్నిటికి ఏంటంటే 6 మీటర్ల ప్లస్ వచ్చాయి, అలాంటి వాటికి బ్లౌజ్ ఎక్స్ట్రా రాల. 5.5 మీటర్ల లెంత్ వచ్చిన వాటికేమో బ్లౌజ్ అనేది సపరేట్గా ఇచ్చాడు 80 పాయింట్లది. అండ్ కొన్నిటికి ఏంటంటే బ్లౌజులు అయితే సపరేట్గా అయితే ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు కొన్ని సారీస్కి మేము బ్లౌజెస్ చూపించని సారీస్కి బ్లౌజెస్ రాలేదు అని అర్థం. కొన్నిటికి బ్లౌజెస్ వచ్చాయి, కొన్నిటికి బ్లౌజెస్ అయితే రాలేదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 199. ఈ సారీకి అయితే పర్టికులర్గా బ్లౌజ్ అయితే లేదండి, దీంట్లోనే రన్నింగ్ ఉంటుంది. 6 మీటర్ల లెంత్ అలా వస్తున్నాయి అని చెప్తున్నా కదా, రన్నింగ్ ఉంటుంది. కావాలంటే రన్నింగ్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు అంటే బ్లౌజ్ ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు అంటే ఈ క్రీమ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది అండ్ లీఫ్ డిజైన్ అనమాట. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి 199 రూపాయలు. దీనికైతే బ్లౌజ్ ఉందండి. ఓకే, దీనికైతే బ్లౌజ్ ఉంది. లెంత్ వచ్చేసి 5.5 అలా వస్తుందండి. లెంత్ వచ్చేసి 5.5 అలా వస్తుంది. జాయింట్ ఎక్కడైనా రావచ్చు, అంటే షోల్డర్ దగ్గర రావచ్చు, కుచ్చులలో రావచ్చు. 99% మీకు జాయింట్ షోల్డర్ దగ్గరే వస్తుంది. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. అలాగే 5 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఒక్క చీర తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. మీకు ఒక చీర కావాలి అన్నా ఒక చీర తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. అలాగే 5 చీరలు తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇప్పుడు ప్యాటర్న్ మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, మనకి క్రష్ వస్తుంది, మార్బుల్ క్రష్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా నాకు తెలిసి బ్లౌజ్ అయితే కనిపించలేదండి. బ్లౌజ్ అయితే మేబీ నేను రాలేదనే అనుకుంటున్నాను, మేబీ రన్నింగే ఉండుండొచ్చు. లేదు అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రిఫర్ చేసుకోండి. అసలు వీటి బ్లౌజెస్ బదులు కూడా మీరు కాంట్రాస్ట్ బ్లౌజులు మామూలుగా ఈ బోర్డర్ కలర్ బ్లౌజులు సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటాయి. చీర రేట్ వచ్చేటప్పటికి 199 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ మొత్తం అంతా కలంకారీ డిజైన్, చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 199. దీనికి కూడా పర్టికులర్గా బ్లౌజ్ అయితే ఏం కనిపించలేదండి.
ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. అలాగే ఇది చూసారా, మార్బుల్ వస్తుందండి. ప్యాటర్న్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పళ్ళు అయితే ఉంది కానీ బ్లౌజ్ అయితే కనిపించలేదు. బ్లౌజ్ మేబీ రాలేదని అనుకుంటున్నా. ప్రైస్ వచ్చేటప్పటికి 199 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్నా సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మార్బుల్ వస్తుందండి. మనకు అన్నీ ఏంటంటే క్రష్లోనే మార్బుల్ ఫీల్ అనమాట, బాగున్నాయి. అండ్ దీనికైతే బ్లౌజ్ వచ్చేసింది. కొన్నిటికి బ్లౌజెస్ ఇచ్చాడండి, కొన్నిటికి బ్లౌజెస్ అయితే రాలేదు. అండ్ ఈ సారీకి కూడా బ్లౌజ్ అయితే రాలేదు. ఇది మనకి ఏంటంటే 4.5 ప్లస్ 1 1 1.25 అలా వచ్చింది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ తీసుకోవాలి. జాయింట్ మాత్రం ఎక్కడైనా రావచ్చండి, ఎక్కడైనా రావచ్చు. అది ఎక్కడుందో చూడండి, దాన్ని బట్టి తీసుకుంటామంటే నేనైతే ఏం చూడనండి, ఎలా ఉన్నాయో అలా పంపించేస్తాను. అవన్నీ చెకింగ్ చేసి పెట్టాలి అంటే వేరే ప్రైస్ పెట్టొచ్చు. బట్ మిక్స్డ్ వచ్చింది, మిక్స్డ్గానే ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రైస్ ఇస్తున్నా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇదైతే లంగావోని మోడల్ అండి. పళ్ళు సైడ్ ఏమో ఇది వస్తుంది డిజైన్, లోపల కుచ్చుల దగ్గర ఇది వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే మీకు కావాలి అంటే బ్లౌజ్ దీనిలో తీసుకోవచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రిఫర్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 199. ఇది కూడా కొంచెం లిటిల్ బిట్ లంగావోని మోడలే అండి. 2 మీటర్ బిట్ ఏంటంటే లైట్ షేడ్ వస్తుంది, 4 మీటర్ బిట్ ఏంటంటే డార్క్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి కూడా రన్నింగే ఉందని అనుకుంటున్నా. రన్నింగే ఉంది. కావాలి అంటే తీసుకోవచ్చు, లేదు అంటే ఆ సారీ అంతే ఉంచేసుకోండి, బ్లౌజ్ సపరేట్ తీసుకోండి. అండ్ ఇది కూడా అంతే, మంచి గ్రే కలర్కి మస్టర్డ్ కలర్ అండి. బ్లౌజ్ ఉందా? మేబీ బ్లౌజ్ లేదా అని అనుకుంటున్నా. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే 199 రూపాయలు అండి. జాయింట్ ఎక్కడైనా వస్తుంది. అతుకు ఏంటంటే పర్టికులర్గా ఈ ప్లేస్ అని కాదు, ఎక్కడైనా రావచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. పటోలా డిజైన్, దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇక్కడ ఉంది, క్లియర్గా కనిపిస్తుంది కదా. సారీ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. మీకు వితౌట్ మెయింటెనెన్స్ క్లియర్గా చెప్పాలంటే రఫ్ అండ్ టఫ్ ఎన్ని యూజులు చేసినా, మీరు ఎన్ని వాషులు చేసినా అలానే ఉంటుంది. దానికి ఐరన్ కానీ స్టార్చ్ కానీ ఏం పెట్టించాల్సిన అవసరం లేదు. అతుకు ఎక్కడైనా రావచ్చు. కావాలి నీడుంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ముక్కల చీరలు ఓకేనా. లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి ఇలాంటి వాటికి కూడా యూజ్ అవుతాయి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే వాట్సాప్లోకి వచ్చేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఆల్రెడీ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. వన్ సారీ కావాలి అన్న వన్ సారీ కూడా తీసుకోవచ్చు. శారీస్కి కూడా మీకు యూజ్ అవుతాయంటే యూజ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి మామూలుగా జాయింట్ ఎక్కడ వచ్చినా మన వాళ్ళు రెగ్యులర్గా తీసుకునే శారీస్కే తీసుకుంటారు. రోజువారీ కట్టుకోవడానికి జాయింట్ ఎక్కడున్నా పర్లేదు అని అలా కాన్సెప్ట్తో అయితే మీరు కొనుక్కోండి. మీకు ఏంటంటే మంచిగా యూజ్ అవుతాయి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 199, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. దీంట్లో ఇందాక మనం ఇంకో కలర్ కూడా చూసినట్టున్నాం, నాకు తెలిసి గ్రే కలర్ అనుకుంటా.
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా అదే చెప్పాను కదా, 199 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ ఆ శారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. మంచి క్రీమ్ కలర్కి చిల్లీ రెడ్లోనే కొంచెం లైట్ షేడ్ అనమాట. ఇది కూడా డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం 199, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. చూసారు కదా వీడియో. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్కి యూజ్ అవుతాయి, లెహెంగాకి యూజ్ అవుతాయి, క్రాప్ టాప్కి యూజ్ అవుతాయి, అన్నిటికీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. సేమ్ వీడియోలో రెండు చీరలు తీసుకుంటే 100 రూపాయలు పడతాయి. అలాగే మూడు చీరలు తీసుకుంటే 130 రూపాయలు, నాలుగు చీరలు తీసుకుంటే 150 రూపాయలు. అలాగే ఐదు చీరలు సేమ్ వీడియోలో కొనుక్కున్నారనుకో, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. జాయింట్ ఎక్కడైనా వచ్చినా పర్లేదు, రెగ్యులర్ యూస్కి మేము యూజ్ చేసుకుంటాము అంటే చీరలకి కూడా కొనుక్కోవచ్చు. చాలామంది చీరలకి తీసుకున్నారు. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ప్యాటర్న్ కూడా అన్నీ ఓవరాల్గా ప్యాటర్న్ కూడా ఒకటని కాదు, అన్నీ బాగున్నాయి, దేనికి అదే బాగున్నాయి. ఒక్కటి కావాలి అన్నా మీరు ఒకటైనా కొనుక్కోవచ్చు. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాం. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.